Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పదకొండు వందల ఎనభై ఐదో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. ఇలియా కళావతి ఇంట్లోకి చేరుకోగా తేజు అల్పాహారం తింటూ కనిపిస్తుంది. వెంటనే చూడమ్మా, ఇంట్లో కులకర్ణి సర్కార్ గారు ఉంటే కొంచెం పిలువు అని అంటారు. వెంటనే ఆమె చాలా ఆవేశంగా, అసలు ఎవరు మీరు, ఎవరి అనుమతితో మీ ఇద్దరు లోపలికి ప్రవేశించారు, అసలు ఇంటి ఓనర్ ఎవరో తెలుసా, ఎవరితో ఎలా మాట్లాడారో తెలుసా మీకు అని కోపంగా అంటారు. వెంటనే అతను, నా పేరు పీలియా అనగా, అసలు ఎవరైతే నాకేమిటి, నీవు నీ భార్యతో ఇలా లోపలికి ఎందుకు వచ్చావు అని కోపంగా అనగా, వెంటనే అలా కళావతి, ఇతను నా భర్త కాదు అని అంటారు. ఇంతలో ఆమె, ఎవరైతే నాకేంటి, అసలు మీ ఇద్దరు ఎవరనేది నేను పట్టించుకోవాలనుకోవడం లేదు, మీ ఇద్దరూ అనుమతి లేకుండా లోపలికి వచ్చారు కాబట్టి మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి, ఇలా షిరిడీలోకి రాగానే సర్కార్ గారి ఇంటికి వచ్చారు అంటే యమాంతం ఎలా పడితే అలా లోపలికి రావడమేనా అని అలా కోపంగా అరవగా, వెంటనే కళావతి, చూడండి మేము ఇద్దరం భార్యాభర్తలం కాదు, మేము సర్కార్ గారితో ఒకసారి మాట్లాడడం కోసం వచ్చాను, నేను ఒక ఆర్టిస్ట్ని అనగా, వెంటనే తేజు, చూడు నీవు ఎవరైనా అయి ఉండొచ్చు, కానీ అనుమతి లేకుండా మీరు లోపలికి వచ్చారు, నేను తలుచుకుంటే మిమ్మల్ని ఇప్పటికిప్పుడే బయటికి గెంటి వేయగలను అని కోపంగా అంటుంది. వెంటనే అలా కళావతి కోపంగా చూడగా, ఏంటి ఎవరిని భయపెట్టేలా చూడాలనుకుంటున్నావు, మొదట వెళ్ళు అని కోపంగా అంటుంది. ఇంతలో పిలియా, చూడండి సర్కార్ గారు వస్తే కొంచెం మేము వచ్చి వెళ్ళామని చెప్పి తెలియపరచండి అని చెప్పి వాళ్ళ ఇద్దరూ అలా నడుచుకొని బయటికి వెళ్తారు. ఈ సంభాషణ మొత్తం అలా ప్రహ్లాద్ కిటికీలోంచి చూస్తూ, అసలు అమ్మ బయట వారితో ఇలా ఎందుకు ప్రవర్తిస్తుందో అర్థం కాదు, కనీసం వారిని మాటలు కూడా మాట్లాడనీయకుండా భయపెట్టేసేసి వాళ్ళని ఇక్కడి నుంచి పంపివేసింది, వాళ్ళు అసలు తాతగారితో ఏ పని ఉండి వచ్చారో ఏమో అని అలా కుక్కపిల్లతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో కళావతి బండి వద్దకు చేరుకొని చూడగా పిల్లవాడు కమల్ కనిపించడు. వెంటనే ఆమె కంగారు పడిపోతూ, ఈ పిల్లవాడు ఎక్కడికి వెళ్ళాడో ఏమో అని చెప్పి అలా కంగారు కంగారుగా అటు ఇటు చూడగా పిల్లవాడు అలా ఆ యొక్క కారిడార్లో కనిపిస్తాడు. వెంటనే, ఏం చేస్తున్నావు ఇక్కడ, నేను నీతో ఏం చెప్పాను, అసలు బండి దిగద్దు అని చెప్పాను కదా, నీవు ఎందుకు దిగి ఇక్కడికి వచ్చావు, మౌనంగా పద, నీవు ఏం మాట్లాడకూడదు, నీవు ఇక్కడ గనక ఏదైనా ఘనకార్యం చేశావంటే ఊరుకునే ప్రసక్తే లేదు అని చెప్పి అలా బండి ఎక్కించి వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరుతారు. వైపు బామ శ్యామ వద్దు ద్వారకామాయి వద్దకు చేరుకోగా సాయి లేకపోవడంతో ఎక్కడికో వెళ్ళినట్టుగా ఉన్నారు, మనం కొంత సమయం సాయి వచ్చే వరకు వేచి ఉందాము అని అలా కూర్చుంటారు. ఇంతలో ఉద్ధవ్కి అలా పొయ్యి దగ్గర ఒక వెలుగు రూపంలో అలా ఒక వజ్రం మెరుస్తున్నట్టుగా కనిపిస్తుంది. వెంటనే అతను ఇదేమిటి అని చెప్పి అలా దాన్ని పట్టుకోవడానికని అలా వెళ్ళి చేయి పెట్టగా వెంటనే అది గుచ్చుకుంటుంది. అలా ఒక్కసారిగా అమ్మా అని పెద్దగా అరుస్తాడు. ఏమైంది అని చెప్పి వాళ్ళు అలా చూడబోతూ ఉండగా అక్కడికి సాయి చేరుకొని, వద్దు నీవు దాన్ని చూసి వజ్రం అనుకున్నావు, కానీ అది సాధారణమైన గాజు పెంకు, కొన్నిసార్లు మన కళ్ళు కూడా మనల్ని ఇబ్బందికరంగా మార్చేస్తాయి, మోసం చేస్తాయి. మనమే తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పి ఇలా రా అని సాయి తన జోలీలోంచి కొంచెం అలా ఊదిని చూసి శూన్యంలోనికి చూస్తూ ఆ పిల్లవాడి చేతి మీద అలా పూసి కొంత సమయం తర్వాత, చూడు, ఏదైనా సరే జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది, ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది అని అలా మాట్లాడుతూ ఉండగానే అతని చేతికి అయిన గాయం పూర్తిగా మటుమాయమైపోతుంది. వెంటనే అతను అలా సాయికి నమస్కరించి, ధన్యవాదాలు సాయి, నేను తెలియక ఆ పెంకుని పట్టుకున్నాను, మీరు నాకు సహాయం చేశారు అనగా వెంటనే సాయి, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, నీవు ఇటువంటి చిలిపి పనులు చేస్తూనే ఉంటావు కదా, నీవు ఒకటి గుర్తుపెట్టుకో, చిన్నతనంలో వేరు ఇప్పుడు వేరు, ఏదైనా సరే ఆచితూచి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది అని సాయి హెచ్చరించి జాగ్రత్తగా ఉండు అని అంటారు. వెంటనే ఏమిటి అందరూ ఇక్కడికి ఉన్నపలంగా వచ్చారు అనగా, బామ సాయి ఉద్ధవ్ ఇప్పుడు మిల్లులో పనిచేస్తున్నాడు కదా, అతను పనికి కుదిరాడు కాబట్టి మాకు అనిపిస్తుంది అతనికి ఒక మంచి అమ్మాయిని చూసి వివాహం చేస్తే బాగుంటుంది అని మా యొక్క అభిప్రాయం, మీరేమంటారు సాయి అనగా వెంటనే అలా సాయి నవ్వుతారు. సాయి మీ ఆశీర్వాదాలు అందజేయండి అని అంటారు. సాయి రాముడు మేలు చేయాలి అని అలా ఆశీర్వదించి, చూడు బాగా గుర్తుపెట్టుకో ఉద్ధవ్, జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండాల్సి ఉంటుంది అని అలా సాయి నెమ్మదిగా హెచ్చరిస్తాడు. అలాగే అని చెప్పి ఉద్ధవ్ అక్కడి నుంచి బయలుదేరుతారు. రేపు కళావతి అందంగా తయారయ్యి అలా గ్రామంలోనికి నడుచుకొని వస్తూ ఉంటుంది. కొంతమంది అలా ఎదురుగా వచ్చే మగవారంతా ఆమెను చూసి అలా మైమర్చిపోయి, కొంతమంది అలా సైకిల్ తొక్కుతూ కింద పడిపోతారు. మరికొంతమంది ఆమెని అలాగే చూస్తూ ఉండగా వెంటనే అలా వారి చేతుల్లో ఉన్నాయి అన్నీ జారిపోతూ ఉంటాయి. అలా ఒక్కొక్కరు అలా ఆమెను చూస్తూ వెళ్తూ ఉంటారు. ఇంతలో సంతాపంతా కూడా ఆమెను చూస్తూ నెమ్మదిగా అడుగులు ముందుకు వేస్తూ ఒక్కసారిగా జారి కింద పడతారు. వెంటనే కళావతి మనసులో, వీళ్ళంతా నన్ను చాలా ఆశ్చర్యంగా చూస్తున్నారు, దీన్ని అనుకూలంగా మార్చుకుంటే నాకు ఖచ్చితంగా పరిస్థితులు మంచిగా మారతాయి అని చెప్పి అలా ఆమె అలా నడుచుకుని వెళ్తుంది. ఇంతలో సంతపంతా ఆమెను చూస్తూ, మనం దుస్తులు పాడు చేసుకున్నాము, పద పద మరలా వెళ్ళి తయారయ్యి వద్దాము, ఇలా గనక మనం సర్కార్ గారి దగ్గరికి వెళ్తే సర్కార్ గారు తప్పకుండా శిక్షిస్తారు అని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో ఆ కళావతి నడుచుకుంటూ కొంత దూరం వెళ్ళేసరికి అలా ఒక అందం అలా నృత్యం చేస్తూ ఉంటుంది. ఒక పెళ్లి కొడుకుని అలా ఊరేగింపుగా ఆ యొక్క గుర్రం మీద నుంచి తీసుకొని వస్తూ అందరూ ఎగురుతూ డాన్స్ వేస్తూ ఉంటారు. వెంటనే వారందరితో కలిసి కళావతి అలా నృత్యం చేయడం మొదలు పెడుతుంది. ఆ గ్రామంలోని వాళ్ళంతా అలా అటు ఇటు చూస్తూ ఇదేమిటి కొత్తగా ఈమె నృత్యం చేస్తుంది అని అలా అబ్బాయిలంతా ఆగిపోయి చూడడం మొదలు పెడతారు. వెంటనే ఆమె, ఏమిటి అందరూ ఆశ్చర్యపోయి చూస్తున్నారు, ఇది చాలా సంతోషకరమైన సందర్భం, అందరం కలిసిమెలిసి సంబరాలు జరుపుకోవాలి, మీరంతా ఇలా ఆగిపోవాల్సిన అవసరం లేదు, కానివ్వండి అని చెప్పి అలా ఆమె కూడా నృత్యం చేయడం మొదలు పెడుతుంది. అటువైపు నుంచి అలా భీమా, ఆలి, చందు వాళ్ళందరూ వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి ఉద్ధవ్ తన తల్లిదండ్రులతో పాటు చేరుకొని ఆమెని అలాగే చూస్తూ ఉంటారు. వెంటనే అలా పద వెళ్దాం అని బామ కోపంగా అతన్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్తుంది. వెంటనే కళావతి నృత్యం చేయడాన్ని అందరూ ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటారు. కొంత సమయానికి సాయి అక్కడికి చేరుకుని అలాగే చూస్తూ ఉండగా ఆమె సాయిని చూసి అలా ఒక్క సెకండ్ ఆగి మరలా నృత్యం చేయడం మొదలు పెడుతుంది. సాయి అక్కడే నుంచొని ఉండడాన్ని అలా చూసి ఆమె కొంత సమయం తర్వాత అక్కడి నుంచి మౌనంగా నడుచుకొని నెమ్మదిగా అక్కడి నుంచి మరలా సాయిని వెనక్కి తిరిగి చూస్తూ చూస్తూ వెళ్ళిపోతుంది. కొంత దూరం వెళ్ళేసరికి చలివేంద్రం కోసం పెట్టిన కుండలు కనిపించగా ఆమె ముఖం అలా కడుక్కొని కంగారు కంగారుగా అలా తన ముఖాన్ని శుభ్రపరచుకొని ఎందుకు నా మనసుకి ఇలా అనిపిస్తుంది అని అలా ఆలోచనలో ఉండిపోతుంది. రేపు ద్వారకామాయి వద్ద సాయితో పాటు పిల్లలందరూ అలా పూలు అల్లడం మొదలు పెడతారు. ఇంతలో పక్కనే ఉన్న బేల, చూడు రాగిని, నీవు చాలా చక్కగా పాటలు పాడతావు కదా, మా కోసం ఈరోజు ఒక పాట పాడొచ్చు కదా అనగా వెంటనే అలా రాగిని, ఇప్పుడు ఎవరు సంగీతం వాయించకుండా నేను ఒంటరిగా పాట పాడితే ఏం బాగుంటుంది, మధురమైన సంగీతం ఉన్నప్పుడు మాత్రమే పాటకి మంచిగా ఉంటుంది, కాబట్టి నేను ఇప్పుడు పాడలేను అనగా వెంటనే అలా సాయి, చూడు రాగిని, సంగీతం అనేది మన చుట్టూ స్పర్శలాగా అలుముకొని ఉంటుంది. మనం మన ఒక మనసుని ఇక్కడ శ్రద్ధగా ఉంచి ఆ యొక్క ప్రకృతిని ఆస్వాదించే ప్రయత్నం చేశాము అంటే ప్రకృతిలో ఉండే పిచ్చుకలు, అలాగే నీటి శబ్దం, అలాగే ఇతర చిన్న చిన్న రాగాలు మనకి ఒక సంగీత వాయిద్యంలాగా అనిపిస్తుంది. ఆ సంగీతానికి తగ్గట్టుగా మనం పాటని పాడే ప్రయత్నం చేస్తే మనకి మంచి మధురమైన అనుభూతి కలుగుతుంది అని అంటారు. వెంటనే ఆమె కొంత సమయం కళ్ళు మూసుకొని ఆ తర్వాత చక్కగా పాట పాడడం మొదలు పెడుతుంది. వెంటనే పిల్లలంతా చేతిలో ఉన్న ఆ యొక్క పళ్ళాలతోనే శబ్దాలు చేయడం, మూకుళ్లతోనే శబ్దాలు చేయడం మొదలు పెడతారు. అలా వాళ్ళ అందరూ మైమర్చిపోయి అలా వింటూ ఉండగానే నెమ్మదిగా చిన్న వర్షపు జల్లు కూడా వారి యొక్క పాటకి తోడవుతుంది. అలా చాలా సమయం చక్కగా ఆమె పాట పాడి అందరినీ మెప్పిస్తుంది.
ఇంత సమయానికి ఎలా పాడాను అని అడగ్గా వెంటనే సాయి, చూడు నీవు సరస్వతీదేవి కటాక్షంతో మంచి మధురమైన ఆ యొక్క గొంతుకని పొందగలిగావు, చక్కగా పాటని పాడావు అనగా వెంటనే రాగిణి, సాయి నేను కేవలం పాటని మాత్రమే పాడగలుగుతున్నాను. నిజం చెప్పాలంటే మా అమ్మగారిలాగా నేను ఇప్పుడు పాటలు పాడగలుగుతున్నాను, కానీ ఇతర పనులన్నింటినీ కూడా నేను మా అమ్మలాగా భవిష్యత్తులో చేయగలుగుతానో లేదో. మా అమ్మ ఇంటి పనులు, వంట పనులు, అలాగే ఇతర ఏ పనిలోనూ కూడాను అశ్రద్ధ లేకుండా చక్కగా అన్నిటికీ సమన్యాయం చేయగలుగుతుంది అనగా వెంటనే సాయి, చూడు ప్రతి ఒక్క తల్లి తన బిడ్డలకి అన్ని విధాలుగా మేలు చేయాలని ఆమె అనుకుంటుంది. అదేవిధంగా నీవు కూడా తప్పకుండా నీ యొక్క భవిష్యత్తు బంగారుమయం చేసుకోవాలి అని నీవు శ్రద్ధ తీసుకున్నట్టయితే ఖచ్చితంగా నీకు కూడా మంచి జరుగుతుంది. ఇంతకుముందు మంచి పేరు ఉండేది చంపాకి, అటువంటి పేరుని ఇప్పుడు నీవు కూడా గడించగలుగుతున్నావు. భవిష్యత్తులో కూడా నీవు ఇదే విధంగా కొనసాగావంటే నీకు కూడా మంచి పేరు ప్రఖ్యాతలు అనేవి లభిస్తాయి అని సాయి అలా ఆమెని ప్రోత్సహించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. రేపు కళావతి తన ఇంట్లో అలా సంగీతం పెట్టుకొని నృత్యం చేయడం మొదలు పెడుతుంది. పిల్లవాడు కమల్ అలా చూస్తూ ఉండగా, ఏమిటి నాతో కలిసి నీవు నృత్యం చేస్తావా అని చెప్పి అలా ఆమె నృత్యం చేయడం మొదలు పెడుతుంది. ఇద్దరు కలిసి అలా ఆడుతూ పాడుతూ కొంత సమయం నృత్యం చేస్తారు. ఇంట్లో ఒక్కసారిగా అలా తలుపు అలికిడి వినిపిస్తుంది. వెంటనే తల్లి, చూడు నీవు లోపలికి వెళ్ళు, ఎవరో వచ్చినట్టుగా ఉన్నారు అనగా పిల్లవాడు, అమ్మా ప్రతిసారి ఎందుకు నువ్వు నన్ను ఎవరైనా వస్తుంటే నాట్యం చేయవద్దు, లోపలికి వెళ్ళు, ఏమి మాట్లాడవద్దు అంటావు? నేను ఇప్పుడు మాత్రం లోపలికి వెళ్ళను, నీతో పాటు కలిసి నాట్యం చేస్తే తప్పేముంది, నేను నీతో కలిసి చేయాలనుకుంటున్నాను అనగా, నేను చెప్తున్నాను కదా దయచేసి విను, లోపలికి వెళ్ళు అని అంటుంది. వెంటనే పిల్లవాడు, లేదమ్మా నేను వెళ్ళను, నేను నృత్యం చేయాలనుకుంటున్నాను అని అలా పట్టుపట్టి ఏడవడం మొదలు పెడతాడు. వెంటనే ఆమె, నేను చెప్తున్నాను కదా వెళ్ళు, లోపలికి వెళ్ళు అని కోపంగా అరవడంతో అలా మౌనంగా చేసేదేమీ లేక వెళ్ళిపోతాడు. ఇంతలో ఆమె సంగీతాన్ని కొంచెం నెమ్మదిగా ఆమె తగ్గించి ఆ తర్వాత వెళ్ళి తలుపులు తెరుస్తుంది. అక్కడికి పిల్లయ్య చేరుకుంటాడు. వెంటనే, వావ్, నీకు ఒక విషయం తెలుసా కళావతి, ఒక మంచి శుభవార్త. అది ఏమిటి అంటే గ్రామంలోని వారంతా నీ గురించే మాట్లాడుకుంటున్నారు, మంచిగా ప్రశంసలు ఇస్తున్నారు. పట్టణంలో వచ్చిన దానికంటే ఇక్కడ ఎక్కువ పేరు నీకు లభించింది. నేను చూశాను కదా, అందరూ నీ వైపే చూస్తున్నారు. నీకు తెలుసా, రేపో మాపో ఎలాగో మనకి పిలుపు కూడా వస్తుంది సర్కారు దారి దగ్గర నుంచి, ఒక మంచి నృత్యం వారి ముందు చేయమని. తప్పకుండా ఆ అవకాశాన్ని మనం సద్వినియోగపరచుకోవాలి. గత కొద్ది సంవత్సరాలుగా వాళ్ళ ఎవరు ఇటువంటి నృత్యాలు చూసిందే లేదనుకుంటాను. వాళ్ళ అందరూ నిన్ను చూస్తూ మైమర్చిపోయారు.
ఇక్కడ గనక మనం జాగ్రత్తగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేశామంటే కొద్ది రోజుల్లోనే ఎక్కువ డబ్బు సంపాదించగలుగుతాము, అతి త్వరగా ధనవంతులం అవుతాము అని చెప్పి అతను సంబరపడిపోతూ చెబుతాడు. ఆమె మౌనంగా ఉండగా, ఏమిటి ఏదో ఆలోచిస్తున్నట్టుగా ఉన్నావు, ఏమిటి విషయం అని అంటారు. బెటరే ఆమె, ఎందుకో తెలీదు, ఈ షిరిడీలో నాకు కొంచెం ఆందోళనగా అనిపిస్తుంది, నేను అసలు నృత్యం చేయలేకపోతున్నాను, నాకు కంగారుగా అనిపిస్తుంది అనగా వెంటనే అతను చాలా ఆవేశంగా, చూడు నేను చెప్పింది నువ్వు చేసి తీరాల్సిందే అని కోపంగా మాట్లాడుతూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.